అద్దరిపోయే రొయ్యల పులావ్ అండి. ఇది వచ్చేసరికి మల్లయ్య గారి రొయ్యల పులావ్. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి ఈజీగా అయితే ఈ రెసిపీ చేసుకోవచ్చు. ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ మిక్సీ జార్ అయితే తీసుకొని వన్ టేబుల్ స్పూన్ గసగసాలు, అలాగే టూ టేబుల్ స్పూన్ ధనియాలు, కొంచెం జీడిపప్పు వేసుకోవచ్చు. జీడిపప్పు ప్లేస్లోని మీరు కొబ్బరి కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ అయితే చేసుకోవాలి. నేను ప్రాన్స్ వచ్చేసరికి కేజీ అయితే తీసుకున్నాను. నీట్గా వాష్ చేసుకొని దీంట్లో సాల్ట్ అలాగే కారం వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని మనం మీడియం ఫ్లేమ్ మీద ఉంచినట్లయితే ప్రాన్లో వాటర్ అంతా బయటకు పోయి చక్కగా ఉప్పు కారం ప్రాన్కి బాగా పడుతుంది. ప్రాన్ దగ్గరికి అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను కుక్కర్లో అయితే చేస్తున్నాను. వన్ టేబుల్ స్పూన్ నెయ్యి, one and half table spoon నూనె అయితే వేస్తున్నాను. ఇది వేసాక షాజీరా, అలాగే బిర్యానీ ఆకు, పువ్వు, లవంగం, యాలకులు ఇవన్నీ వేసుకొని వేగిపోయాక ఒక రెండు ఉల్లిపాయలు సన్నగా తరుక్కొని వేసుకోవాలి. ఉల్లిపాయలు అయితే మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం వేయించుకోవాలి. బాగా వేగాలండి ఉల్లిపాయలు, పచ్చి పచ్చిగా ఉంటే బాగోదు. ఉల్లిపాయలు వేగాక దీనిలోనే ఒక మూడు పచ్చిమిర్చి అయితే వేస్తున్నాను. మీకు స్పైసీ తగినంత పచ్చిమిర్చి వేసుకోవాలి. నేను ఆల్రెడీ ప్రాన్లోని కారం అయితే వేసుకున్నాను. అది అడ్జస్ట్ చేసుకొని మనం దీంట్లో అయితే వేసుకోవాలి స్పైసీకి తగినంత. అలాగే మనం పేస్ట్ చేసుకున్నాం కదా కొబ్బరి అది వేసుకొని జీడిపప్పు, ఆ పేస్ట్ కూడా దీనిలో వేసుకోవాలి. దీనిలోనే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టేబుల్ స్పూన్ అయితే వేస్తున్నాను. ఇది చక్కగా పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిపోయాక కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా దీనిలోనే వేసుకొని ఇప్పుడు మనం రొయ్యలు వేసుకున్నాం కదా, కొంచెం బాయిల్ చేసుకుని ఆ రొయ్యలు కూడా దీనిలో వేసుకోవాలి. రొయ్యలు వేసినప్పుడు నీళ్ళు అస్సలు వేయొద్దండి, మనకు ప్రాన్లో ఉన్న నీళ్ళే సరిపోతాయి, చక్కగా దగ్గరకు అయిపోతాయి. ఇలా వేయడం వల్ల ప్రాన్కి ఉప్పు కారం బాగా పడుతుంది. ఇది వేసుకున్నాక ఒకసారి కలుపుకొని మనం మిక్సీ చేసుకున్నాం కదా, ఆ వాటర్ మొత్తం కొంచెం వేసుకుంటే సరిపోతుంది. వేసుకొని ఒకసారి ఒక త్రీ మినిట్స్ ఉడికించినట్లయితే బాగుంటుంది. ఇది మొత్తం అయిపోయాక నేను రైస్ వచ్చేసరికి వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే తీసుకున్నాను. ఇది దగ్గరికి అయిపోయాక అప్పుడు మనం రైస్ అయితే వేసుకోవాలి. One and half glass rice already నేను కడిగేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఈ రైస్ వేసాక ఒక ఫైవ్ మినిట్స్ వేయించాలి. ఒకవేళ మీరు మామూలుగా కళాయిలో దేంట్లో చేసుకోవాలనుకుంటే బిర్యానీ పాట్ ఉంటుంది, దాంట్లో చేసుకోవాలనుకున్నా సరే కొంచెం మందపాటిది ఉంటుంది కదా, అలాంటి దాంట్లో చేసుకుంటే అడుగు మాడకుండా ఉంటుంది. మనం ఈ పేస్ట్ వేస్తాం కదా కొబ్బరి పేస్ట్ అదిని, దాని గురించని మనం one and half glass rice వేసాం కదా, త్రీ గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి. ఉప్పు కారం అన్నీ సరిపోయలేదో చూసుకోవచ్చు. కారం ఇప్పుడు సరిపోవడం ఏంటో అనుకుంటున్నారా, పచ్చిమిర్చి వేసుకోవచ్చు. మీకు ఇంకా స్పైసీ సరిపోలేదంటే నేను లాస్ట్లోని మసాలా వేసాను. ఇది వచ్చేసరికి లవంగాలు, యాలకులు, బిర్యానీ పువ్వు ఇవన్నీ కలిపి నేను మసాలా అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఆ మసాలా అయితే వేసాను. అది హాఫ్ టేబుల్ స్పూన్ మసాలా వేసి ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుని ఉప్పు అది సరిపోయిందిలే చూసుకొని కుక్కర్ మూత పెట్టుకుని ఒక రెండు విజిల్స్ అయితే సరిపోతాయి. బాగా నానబెట్టుకున్నది అయితే రెండు విజిల్స్ సరిపోతాయి. ఒకవేళ నానబెట్టలేదు బియ్యం అంటే మూడు విజిల్ అయితే అయ్యాక మనం మూత తీసి చూడాలి.
చూపించు, బిర్యానీ చూపించు.
టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చక్కగా మనకి కర్రీ కూడా అవసరం లేదు ఈ పులావ్లోని. సపరేట్గా కర్రీ అలా ఏం అవసరం లేదు. రైతా వేసుకొని వేడి వేడిగా ఈ పులావ్ తిన్నట్లయితే అదిరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే.